హలో ఫ్రెండ్స్, జీవామృతం తయారు చేస్తున్నాను. దానికి రెండు కేజీలు ఆవు పేడ తీసుకున్నాను, దేశీ ఆవుదే, శనగపిండి, అలాగే బెల్లం, అలాగే ఆవు మూత్రం, అలాగే పుట్టమట్టి కొంచెం. ఇప్పుడు తయారు చేద్దాము. ఇప్పుడు అన్నీ కలిపేద్దాము. ఇదిగో ఇలాగా తయారు చేసుకుని రోజు కలబెడుతూ తిప్పుతూ ఉండాలి ఇది. తర్వాత ఒక లీటర్కి పది లీటర్లు కలుపుకుని చూసారు ఎలా తయారైందో. మంచి ఫెర్టిలైజర్ అన్నమాట, ఆర్గానిక్. చక్కగా ఇది ప్రతి మొక్కకి మనం ఇస్తే ఎర్రలు బాగా పాము అవుతాయి. నచ్చితే మా వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.